ప్రజాస్వామ్య స్ఫూర్తితోనే వివిధ విధానాలు, రైతాంగం ఆశలకు అనుగుణంగా భూభారతి చట్టం చేశాం. కలెక్టర్లతో వర్క్షాప్లో మంత్రి పొంగులేటి. అయితే రైతు నేస్తం భూభారతి. ఇక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకోవచ్చు, హౌస్ హోల్డ్ కార్డు ఈ విధంగా అయితే రాబోతుందన్నమాట. ఏటీఎం సైజులో రేషన్ కార్డు జారీకి ప్రభుత్వం యోచిస్తుంది. ఇది స్మార్ట్ కార్డు అనమాట. ఇది మనకి హౌస్ హోల్డ్ కార్డు లాగా ఇది ఉంటుంది. దీన్నే ration card అని చెప్పేసి అంటారు. ఈ రేషన్ కార్డుని హౌస్ హోల్డ్ కార్డు అని చెప్పేసి ఇవ్వబోతున్నారన్నమాట. సో మొత్తం మీద ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే కొత్తగా తెలంగాణలో ఇచ్చే రేషన్ కార్డులు ఈ విధంగా అయితే ఉండబోతున్నాయి. వీటిని హౌస్ హోల్డ్ కార్డులు అని చెప్పేసి పిలుస్తూ ఉన్నారనమాట తెలంగాణ ప్రభుత్వం అంతా కూడా. ఈ విధంగా ఇటువంటి రేషన్ కార్డులు అయితే మీకు రావడం జరుగుతుంది. ఆల్రెడీ పాత రేషన్ కార్డులు ఎవరైతే ఉన్నాయో వాళ్ళకి కూడా తీసేసి వారికి కూడా ఇటువంటి రేషన్ కార్డులు అయితే ఇస్తారు. రైతులకు సంబంధించి కూడా ఇటువంటి కార్డులు, ప్రత్యేక కార్డులు అయితే రాబోతున్నాయన్నమాట. ముందుగా ration card అయితే ఈ విధంగా ఉండబోతుంది తెలంగాణలోని. సో ఇది మనకు అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.